మన.
కర్నూలు జిల్లా ఆదోని డివిజన్లో ఉన్న దిబ్బనకల్ గ్రామంలో పొలం రాస్తా విషయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వివాదం జరిగింది. ఈ పొలం రస్తా విషయంలో ఇరు వర్గాల వారు తహసీల్దార్ దృష్టికి తీసుకుని రాగా ఆయన వెంటనే పొలం దగ్గరకు వెళ్లి విచారించారు. పొలం రస్తాను పరిశీలించిన అనంతరం తహసీల్దార్ మాట్లాడుతూ ప్రస్తుతం పొలంలో పంట ఉంది కాబట్టి కోతలైన తర్వాత ఈ సమస్యను పరిష్కరిస్తామని తహసీల్దార్ చెప్పారు.
సార్, నాకు చూపిస్తామే సార్, రస్తా చూపిస్తాము, చూపిస్తామన్నాం రావాలి కదా మా
అన్ని పత్తి చెట్లు ఉన్నాయి సార్, రస్తా లేదు సార్, పాత రస్తే లేదు, పాత రస్తాలు కూడా యారు
లేదు పచ్చి దావండదు ఇది.
మీరు చూడండి సార్, పత్తి చెట్లు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, కాదంటే చూపిస్తామన్నా రారు వీళ్ళు. మరి ఎక్కడ సార్ వీళ్ళు? మా మధ్య ఒకరు బతకూడదా? చెప్పండి సార్.
ఈ పొలం ఎవరిదయ్యా?
మరి అప్పుడు అలా ఇప్పుడు వచ్చినారా సార్? నన్ను 2 నెలలు నలుగురు మనుషులు కొట్టిండేది ఇప్పుడు వచ్చినారు.
అంతా వాళ్ళదే సార్, అది కూడా వాళ్ళదే. ఆ మొదటి పొలం ఉంది, ఈ పొలం కూడా పక్కన ఉండేది.
ఇప్పుడు ఎట్లా వస్తారు సార్? ఇప్పుడు నేను చేయాలి కదా మాకు.
ఏం పేరమ్మా? ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు జయలక్ష్మి సార్. ఒక్కదాన్ని నేను చేయలేదు, దాన్ని కొట్టిపోయినారు.
పోనీకే లేదు సార్, పక్కన పొలం కాబట్టి పోనీయకుంటే.
నలుగురు ముగ్గురు ఆడలు ఒక మగ మనిషి కొట్టిపోయినారు.
ఇంకోట ఎంఆర్ సార్ కూడా దానికి దారి లేదని ఇచ్చినాడు.
ఇంతవరకే కానీ వాళ్ళు చర్యలు తీసుకుని వద్దు
మళ్ళీ ఇప్పుడు దారి తాత్కాలిక దారి ఇట్లా తీసుకో వెళ్ళండి అని చెప్తున్నాడు. అదేం న్యాయం అది?
సార్. లేదని మళ్ళీ ఇప్పుడు ఎట్లా వచ్చి చెప్తారు సార్? మరి ఎట్లా వచ్చి చెప్తారు? పాత రసాలుగానే ఉన్నాయి, చూపిస్తాం సార్. రాను మా ఎమ్మడంటే రారంట. వాళ్ళు 10 మంది మాట్లాడచ్చు, మా ఒక్కింటోళ్ళు మాట్లాడకూడదు. ఒక్కింటోళ్ళకి న్యాయం లేదా సార్? ఏడన్నా కానీ ఒక్కింటోళ్ళు బతకూడదు. మాది వాళ్ళు ఏడాడు ఏడాడు ఉండకూడదా? మాది వాళ్ళు కొంచెం న్యాయం చేయరు.
అవ్వ కూడా చెప్తుంది రస్తా ఉంది, చాలా కాలం నుంచి ఉందని.
నా భూమి సాకి, నా పిల్లలు సాకి, 6 మంది పిల్లలు సాకి.
కాబట్టి నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే ప్రస్తుతం పంట కోత కాలం జరుగుతుంది కాబట్టి పంట కోసేంత వరకు, చివరి పంట కోసేంత వరకు రస్తా అయితే వాడుకుంటారు. తదుపరి పంటలన్నీ పూర్తయిన తర్వాత రస్తా విషయమై శాశ్వతమైన పరిష్కారం ఒకటి తీసుకుంటాము. నమస్తే.
ఈ పరిష్కార మార్గానికి ఇప్పుడు వాళ్ళు ఏమైనా విభేదాలు చేస్తుంటారు కదా, దాన్ని వాళ్ళు కట్టుదిట్ట నిర్ణయాలు
అది లా అండ్ ఆర్డర్ పోలీసులు చూసుకుంటారు.
మీరు సముచిత న్యాయం
మనమైతే ఇప్పుడు ఎందుకంటే పంట కోత కాలం కాబట్టి పంటలు కోస్తున్నారు, రైతులు ఇబ్బంది
సార్ చిన్న రిక్వెస్ట్ సార్, 3 రోజుల నుంచి ఉల్లిగడ్డ అక్కడే ఉంది సార్, అక్కడే ఆగింది. దాన్ని బయటకు పంపించే బాధ్యత మేము రిక్వెస్ట్ కదా సార్, ప్లీజ్.
అదే పోలీసులకు చెప్పాము కదా.
అదే సార్, ఇప్పుడు ఎందుకంటే 3 రోజుల నుంచి అక్కడే ఆగింది సార్, ఉల్లి కోసినాము, దాన్ని బయటికి తెచ్చే మార్గం మాకు అవకాశం ఇప్పాడని ఎంఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఈ పంట అంతా ఇప్పుడు ఈ దారిలోనే.
కోసినాం సార్, ట్రాక్టర్ రెడీ ఉంది, మీరు పోలీసు ప్రొటెక్షన్ ఇస్తే మేము బయటకు వస్తాం సార్.
అదే చెప్పినాను కదా, చెప్పినాం. ఓకేనా? ఆహా, అది ఇంకా సర్వేర్ ఇచ్చారు మనకు. సో నేను అనేది ఏమంటే ప్రస్తుతం పంట కోత కాలం జరుగుతుంది కాబట్టి పంటలు కోస్తున్నారు కాబట్టి ప్రస్తుతానికి ఈ రస్తా వాడుకుంటాం.